అలా అలా ఎంత ప్రశాంతంగా ఉంది ఈ వేళ, ఎంత ప్రశాంతంగా ఉంది ఈ వేళ, ఎంత ప్రశాంతంగా, ఎంత ప్రశాంతంగా. మంచి పెద్ద ఫ్రేమ్ ఫ్రేమ్ కట్టుకున్నాను. ఆ సర్టిఫికేట్ నాకు వచ్చినప్పుడు నువ్వు ఎవరితో కలెక్టర్ గారు కలెక్టర్ గారు మినిస్టర్ గారు. అలాగే మద్దాల చింతయ్య గారు, చింతయ్య గారు రైట్ సార్. ఇక్కడ ఇక్కడ మతాలు కుల- ఆయన క్రిస్టియన్ సార్, క్రిస్టియన్ ఆయన. నేను హిందూ. మృత్యుంజయుడు గారు, రమేష్ గారు, రమేష్ గారు, రమేష్ గారు.
శ్వాస వదలడమే మన ప్రమేయంతో ఉంది. ఊపిరితిత్తుల యొక్క గోడల అడుగు భాగంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని పూర్తిగా బయటకు విడుదల చేస్తున్నాం. Relax, relax, మరలా రిలాక్స్, రిలాక్స్.
తర్వాత చింతయ్య గారు, తర్వాత భస్త్రిక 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 ప్రాణాయామం.
ఇది ఫస్ట్ ఏరేషన్. అర నిమిషం, అర టోటల్ గా సిక్స్టీ టైమ్స్ మన పొట్ట కదలికలు. మన దైనందిన జీవితంలో పొట్ట పొట్టలో ఉండే అతి ముఖ్యమైనటువంటి గ్రంథి ఇన్సులిన్ గ్రంథి చక్కగా యాక్టివేట్ అవుతుంది.
నారాయణ గారు.
ప్యాంక్రియాస్ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. ఇన్సులిన్ గ్రంథి ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో షుగర్ లెవెల్స్ ఆటోమేటిక్ గా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. మరి ప్యాంక్రియాస్ గ్రంథి యాక్టివేట్ అయితే మన జీర్ణ వ్యవస్థ చక్కగా మెరుగుపడుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సెకండ్ ఏరేషన్ కూడా చేసి బస్రా కలుగు.
విద్యుత్ అయస్కాంత తత్వం ప్లస్ మైనస్ మీలో కనపడుతుంది.
సెకండ్కి ఒక నిమిషానికి అరవై సెకండ్లు అయితే రెండు నిమిషాలకి నూట ఇరవై. క్లోజ్ your eyes, కళ్ళు మూసేసుకుందాం. చాలా కష్టం అనిపిస్తుందండి. పొట్ట కదలికలు ఎక్కడ ఏ మాత్రము కూడా కదలవు. కదపండి, కదపండి పొట్టని. ప్రతి ఒక్కరికి అటు ఇన్సులిన్ గ్రంథి యాక్టివేట్ అవుతుంది. అలా అలాగే
పద్మాసనంలో తీసుకెళ్ళిపోండి.
Relax, relax. ఇదే ప్రాణాయామాన్ని థర్డ్ ఏరియేషన్లో కూడా చేయొచ్చండి. టోటల్గా ఒక
ప్రచండం పద్మధరం దే ప్రణమామ్యహం. చల్లటి వాతావరణంలో మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఉదయపు వేళ చక్కటి ఆసనాలు నిర్వహించేటువంటి ఈ మూడు నిమిషాల చొరవ మోడీ గారు చేస్తున్నారు, చంద్రబాబు గారితో చేశారు, ఇవాళ మన మంత్రివర్యులు చేస్తారు. ఒకసారి మనం ఈ ఆసన స్థితిలో ఒకసారి ఆ కూర్చున్నప్పుడు మన మనం ఎలా మర్చి రెండు కనుబొమ్మల మధ్య, రెండు కనుబొమ్మల మధ్య మీ దృష్టిని మీ దృష్టిని సారించండి. రెండు కనుబొమ్మల మధ్య ఇమిడి ఉన్నది. షట్చక్రాలలో రెండు కళ్ళు మీరు వెళ్తూ ఉన్నారు. రెండు కనుబొమ్మల మధ్య.